శివుడికి అభిషేకం అత్యంత ప్రీతిపాత్రం కావడానికి తొలి ముఖ్య కారణం కాలకూట విషం. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేసినప్పుడు సృష్టిని నాశనం చేసే అత్యంత భయంకరమైన హాలాహలం అంటే విషం ఉద్భవించింది. ఆ విషాన్ని ఎవరూ తీసుకోలేక లోకాలన్నీ భయంతో తల్లడిల్లినప్పుడు లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని తన గొంతుయో దాచుకున్నాడు. శివుని తాపం. ఆ విషం యొక్క తీవ్రతకు శివుని శరీరం, ముఖ్యంగా కంఠం అత్యంత వేడెక్కింది. ఆ విషాగ్నిని శివుడు లోపల దాచుకున్నాడు కాబట్టి సృష్టికి ఏ ఆపద రాలేదు. కాని ఆయన శరీరం వేడెక్కింది. ప్రేమతో చేసిన తొలి అభిషేకం ఆ వేడిని తగ్గించి ఆయనకు ఉపశమనం అందించడానికి దేవతలు, ఋషులు ఆయనకు చల్లని గంగాజలంతో, దివ్యమైన ఔషధులతో అభిషేకం చేశారు. ఆ అభిషేకం శివుడికి విశ్రాంతిని ఇచ్చింది. ప్రతీక. అందుకే నేటికీ భక్తులు చేసే అభిషేకమనేది కేవలం పూజ మాత్రమే కాదు, శివుని ఆ త్యాగాన్ని గౌరవించడం, ఆ నీలకంఠుడికి చల్లదనాన్ని, ఉపశమనాన్ని అందించడం. అభిషేకం ద్వారా శివుడికి శాంతి లభిస్తుంది. ఆ శాంతం తిరిగి లోకానికి ఆశీర్వాదంగా ప్రసరిస్తుంది. అభిషేకమంటే శివుడిపై ఉన్న ప్రేమ, కృతజ్ఞతకు చిహ్నం. శివుడు నిరాకారుడు, నిర్గుణుడు. కాని భక్తుల ఆరాధన కోసం ఆయన లింగరూపంలో దర్శనమిస్తారు. శివలింగమంటే కేవలం రాయి కాదు, అది అనంతమైన విశ్వశక్తిని అంటే కాస్మిక్ ఎనర్జీని నిరంతరం తనలోకి ఆకర్షించే, కేంద్రీకరించే ఒక శక్తి కేంద్రం. ఉష్ణం, వైరాగ్యం. అధిక శక్తి ఒకే చోట కేంద్రీకృతం కావడం వల్ల శివలింగం ఒక రకమైన తీవ్ర ఉష్ణాన్ని అంటే వేడిని ఉత్పత్తి చేస్తుంది. శివుడు కూడా యోగి, వైరాగ్యమూర్తి కాబట్టి ఆయన శరీరం, ఆ లింగం కూడా యోగశక్తి వల్ల వేడిగా ఉంటాయి. చల్లబరచడం. అధిక శక్తి ఉన్న ఈ లింగాన్ని శాంతపరచడానికి, స్థిమితపరచడానికి చల్లని అభిషేక ద్రవ్యాలు అంటే జలం, పాలు, గంధం వంటివి అవసరం. ఈ చల్లదనం వలన లింగంలోని శక్తి సమతుల్యమవుతుంది. కరుణా ప్రసారం. లింగం ఈ చల్లదనంతో శాంతపడితే ఆ శాంతశక్తి తిరిగి భక్తుల మనసులోకి కరుణ, ప్రేమ, ప్రశాంతత రూపంలో ప్రసరిస్తుంది. అభిషేకం ద్వారా శక్తి స్థిమితపడి భక్తుల కష్టాలు తీర్చడానికి సిద్ధమవుతుంది. శివుడు వైరాగ్యమూర్తి.
ఆయనకు ఏ లౌకిక సంపద అక్కర్లేదు. అయినప్పటికీ భక్తులు ప్రేమతో అర్పించే అభిషేకమంటే ఇష్టం కావడానికి ప్రధానం కారణం భక్తుడి మనసులోని స్వచ్ఛత మరియు అహంకార విసర్జన. అభిషేకం ద్రవ్యాలు మనకు మనమే నేర్పించుకునే గొప్ప పాఠాలు. పాలు అంటే స్వచ్ఛత. పాలలా స్వచ్ఛంగా ఉండాలని, మనసులోని మాలిన్యాన్ని తొలగించుకోవాలని కోరుకుంటూ శివుడికి అర్పించడం. నెయ్యి అంటే జ్ఞానం. నాకంతా తెలుసు అనే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకుంటూ చేసే సమర్పణ. తేనె అంటే మాధుర్యం. మన మాటలో, చేతలో మాధుర్యం పెరగాలని, జీవితాన్ని మధురంగా మార్చమని కోరుకుంటూ అర్పించడం. భస్మం లేదా విభూతి ప్రాముఖ్యత. ఇది విరాగానికి, డిటాచ్మెంట్ మరియు సర్వత్యాగానికి చిహ్నం. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ప్రయోజనం: మోక్షం, కోరికల నుండి విముక్తి లభిస్తుంది. ఇది అన్నిటికంటే శక్తివంతమైన ద్రవ్యం. పసుపు నీరు, టర్మరిక్ వాటర్. ప్రాముఖ్యత: శుభకార్యాలకు, శుచికి ప్రతీక. ప్రయోజనం: వివాహం కాని వారికి పెళ్లి జరగడానికి, జీవితంలో శుభాలు కలగడానికి ఈ అభిషేకం చేస్తారు. నేను వదిలేయడం. మనం అభిషేకానికి ఉపయోగించే ద్రవ్యాలు పాలు, పెరుగు, తేనె, ఇవన్నీ మన కష్టం, సంపద ఫలాలు. వాటిని భగవంతుడి పాదాల వద్ద పోయడమంటే నేను సంపాదించాను, ఇది నాది అని అహంకారాన్ని, మమకారాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను అని అర్థం. శివుడికి కావలసింది మన సంపద కాదు, మన అహంకారం లేని ప్రేమ మాత్రమే. ఈ ప్రయత్నాన్ని శివుడు అత్యంత ప్రేమిస్తాడు. అభిషేకానికి వాడే ద్రవ్యాలు ఒక భాగమైతే, ఆ సమయంలో పఠించే మంత్రం మరొక భాగం. అందుకే సమగ్ర విధివిధానాన్ని పాటించాలి. మంత్రశక్తి. అభిషేకం జరుగుతున్న సమయంలో భక్తులు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని లేదా రుద్రనమకం, చమకాన్ని పఠిస్తారు. ఈ మంత్రనాదానికి అద్భుతమైన శక్తి ఉంది. శక్తి సమ్మిళితం. మంత్రాలు పఠిస్తున్నప్పుడు ఆ శక్తి తరంగాలు అభిషేక ద్రవ్యాలలోకి ప్రవేశించి ఆ ద్రవ్యాన్ని మరింత దివ్యంగా మారుస్తాయి. ఆ మంత్రశక్తితో కూడిన ద్రవ్యం శివలింగాన్ని తాకినప్పుడు అది సాధారణ స్నానం కాకుండా శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రక్రియగా మారుతుంది. పవిత్రత. అభిషేకం చేసే విధానంలో పాటించే శుద్ధి, ఏకాగ్రత, శివుడిపై ఉంచే దృష్టి, ఇవన్నీ కలిపి ఆ భక్తుణ్ణి ఒక అత్యున్నత ఆధ్యాత్మిక స్థితికి చేరుస్తాయి. శివుడు ఆ ప్రేమ, ఏకాగ్రతను అత్యంత ప్రేమిస్తాడు. అందుకే అభిషేకం అంటే ఎంత పవిత్రమైనది. శివుడు మోక్షానికి అంటే విముక్తికి అధిపతి.
అభిషేకమనేది కేవలం దుఃఖాలను తొలగించడమే కాదు, శాశ్వత విముక్తికి మార్గం చూపిస్తుంది. కర్మనాశనం. అభిషేకం ద్వారా మన జన్మజన్మల కర్మబంధాలు, తెలియక చేసిన పాపాలు, దోషాలు, ముఖ్యంగా కాలసర్పదోషం వంటివి తొలగిపోతాయి. అభిషేక ద్రవ్యాలు ఎలా శివలింగాన్ని కడుగుతాయో అలాగే ఆ మంత్రనాదం మన ఆత్మపై పేరుకున్న కర్మ మాలిన్యాన్ని కడిగివేస్తుంది. అహంకార త్యాగం. శివుడికి మనం చివరగా చేసే భస్మాభిషేకం, విభూత్యలంకరణ అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. భస్మం అంటే చివరకు మిగిలేది. ప్రభూ, ఈ శరీరం చివరకు బూడిదొకింది. ఈ లౌకికమైన బంధాలపై నాకు మమకారం లేదు. నేను నీ పాదాల వద్ద లీనం కావాలని కోరుకుంటున్నాను అని చెప్పడమే ఆ భస్మాభిషేకం యొక్క అర్ధలార్థం. ఈ విరాగాన్ని, త్యాగాన్ని శివుడు అత్యంత ప్రేమిస్తారు. శివ సాయుజ్యం. నిరంతర అభిషేకం, భక్తితో కూడిన పూజల ద్వారా భక్తుడు తన అహంకారాన్ని పూర్తిగా త్యజించి చివరకు మోక్షాన్ని పొందుతాడు. శివుడికి అభిషేకమంటేనే ఆత్మకు ముక్తి మార్గాన్ని సుగమం చెయ్యడం. అందుకే ఆయనకు అభిషేకమంటే అంత ఇష్టం.